బీర్ బాటిల్‌లో ఫంగస్ కనిపించిందని నిర్మల్ జిల్లా భైంసాలో కొందరు యువకులు ఆరోపించారు. ఫంక్షన్కు హాజరయ్యేందుకు వానల్పాడ్ గ్రామానికి వచ్చాం. బెల్ట్ షాప్లో నాలుగు బీర్లు తీసుకున్నాం. ఒక దాంట్లో నాచు కనిపించడంతో బెల్ట్ షాప్ యజమానిని ప్రశ్నించాం. అతడు నిర్లక్ష్యంగా సమాధానమిచ్చాడు. వైన్స్, బెల్ట్ షాప్పై అధికారులు చర్యలు తీసుకోవాలి. పోలీసులకు సమాచారమిచ్చామని తెలిపారు.
వానల్పాడు.
వానలపాడు. ఎవరిది అది?
ఉదయ్ అన్న, ఉదయ్ చెంగిన ఉదయ్ అని.
బెల్ట్ షాప్ అతను పట్టుకున్నాడా?
అవును.
అంటే ఊరి మీద డబ్బులు ఇచ్చిన మరి అది ఏమల్లింది?
అవును, రెండు.
మేము వానల్పాడుకు ఒక ఫంక్షన్ నిమిత్తము వచ్చినాము. వచ్చిన తర్వాత ఇక్కడ తాగాలనిపించి వానల్పాడు వైన్స్కు వచ్చినాం. వచ్చి నాలుగు బీర్లు తీసుకున్నాం. నాలుగు బీర్లు తీసుకున్న తర్వాత మూడు తాగేసినాం. నాలుగో బీరు కూడా సగం తాగేసినాం. తర్వాత దాంట్లో చూస్తే మొత్తం నాచు ఉంది. దీనిపైన ఏ కఠిన చర్యలైనా మీరు తీసుకోవచ్చు. మేము ఎక్కడికైనా రాగలడానికి రెడీగా ఉన్నాం. ఆల్రెడీ నేను ఈ విషయంపైనే సిఐ గారికి కూడా కాంటాక్ట్ చేసిన. ఎస్ఐ గారిని పంపిస్తానన్నాడు. ఎస్ఐ గారు వచ్చిన తర్వాత వెళ్తాం.